సంబరాలకు 80,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు కేవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత తూపాడు గ్రామం గౌరవ డాక్టర్ కేవి సుబ్బారెడ్డి గారికి మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆ యొక్క వేదికను అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మొట్టమొదటి కారండి పి వెంకటస్వామి గారు, ఖమ్మం ఎస్కే బాబు గారి జత. ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 15 జతలు పాల్గొనడం జరిగింది. శ్రీరస్తు శుభమస్తు అంటూ శుభానికి శుభం తోడంటే ఏ విధంగా ఉంటుందో శుభముహూర్తానికి శుభాలయం తోడై ఈ యొక్క లక్ష్మీపురం గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలు మరి కొద్ది క్షణాలు ప్రారంభం కాబోతున్నాయి. మొట్టమొదటి కాడికి పూజా కార్యక్రమం నిర్వర్తించాల్సిందిగా గౌరవ పెద్దలు డాక్టర్ కేవి సుబ్బారెడ్డి గారు మొట్టమొదటి కాడి పూజా కార్యక్రమం నిర్వర్తించి ప్రారంభించవలసిందిగా సాదరంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మొట్టమొదటి జత అంటే ఈ జత స్వామి గారు, గ్రామం పుడికిల్లా, మండలం కొల్లాపూర్, జిల్లా నాగర్ కర్నూలు. ఎస్కే బాబు గారు, పురపూరు మండలం, నల్గొండ జిల్లా అండి. ఎట్ల జత చిరునామా కంబైన్డ్ జత. మొత్తం 15 జతలు పాల్గొన్నాయి. దేవుని చీటీతో ఈ పూటకు 8 జతలతో ముగించి.